ఇప్పుడు ఇక్కడ నేను తీసుకొచ్చింది ఏంటంటే హౌస్కి వీళ్ళందరినీ కలిపాను. విడిగా ఉన్నారు ఇంతవరకు. ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ పెట్టినా, లేకపోతే పెన్షన్ ఇచ్చినా, లేకపోతే రైతు భరోసా ఇచ్చినా విడివిడిగా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే హౌస్కి అందరినీ కనెక్ట్ చేస్తున్నా, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. అదే సమయంలో ఆ హౌస్ని జియో ట్యాగింగ్ చేస్తున్నా. అదే మాదిరిగా N P I account, national payment gateway కింద అన్నీ కూడా తీసుకుంటున్నా. మొన్న నేను టెన్ పర్సెంట్ ఇండ్లకు డబ్బులు ఇవ్వాలంటే వరదలు వచ్చిన తర్వాత ఇవ్వలేకపోయా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మా అకౌంట్స్ వాళ్ళ దగ్గర లేవు, కలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడు అందరు అకౌంట్స్ వస్తున్నాయి. ఇంటి మీద పంపించాలని ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు జియో ట్యాగింగ్ చేసేసాం. నేను ఏదైనా రేపు ఒక విపత్తు వస్తే నేరుగా ఆయన ఇంటి మీద ఫుడ్ డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది. Every house is authenticated with geo tagging. ఇవన్నీ ఎందుకు చేశామంటే ఈరోజు నేను సమాజాన్ని ఒక నిర్దిష్టమైన విధానంతో, ఒక విజన్తో ఎవ్రీ వ్యక్తి ఆనందంగా ఉండాలి, ఎవ్రీ కుటుంబం ఆనందంగా ఉండాలి, సమాజం ఆనందంగా ఉండాలి. అదే wealthy, healthy, happy family. That is my goal. అది చేయడానికి ఈరోజు ఇవన్నీ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అన్నీ కూడా ఈజీ అవుతాయి. అందుకే పీ ఫోర్ అన్నాను, జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం నిరంతరం పనిచేయడం. హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే డబ్బులు బాగా సంపాదించారో వాళ్ళు, ఎవరైతే అందరికంటే కింద ఉండే వాళ్ళని మెంటరింగ్, లేకపోతే వాళ్ళని ఏ విధంగా మీరు పైకి తీసుకురావాలో ఒక కార్యక్రమం తీసుకొని చేయమంటున్నాం. ఒక ఆర్గనైజేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను బట్టి, వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళ విల్లింగ్నెస్ను బట్టి, వాళ్ళ యొక్క ఎబిలిటీ అంటే ఒకసారి కెపాసిటీ ఉంటుంది, ఆ కెపాసిటీని బట్టి నేను పూర్తిగా టైం చేయలేను, అదే డబ్బులు ఉన్నాయి. డబ్బులు ఉన్నప్పుడు నేను ఒక సీఈఓని పెట్టి నేను గైడెన్స్ ఇచ్చి ఆయన ద్వారా చేయించుకోగలుగుతాం. బట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు. సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి, ఇవన్నీ పెట్టి పీ ఫోర్ అనేది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది. P three is a game changer in creating wealth. సంపద సృష్టించడానికి పీ త్రీ పనిచేసింది. పీ ఫోర్ అనేది జనాభాని ఒక ఆస్తిగా తీసుకుని అందరిని ఎంపవర్గా ఎంపవర్మెంట్ చేసి వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచి శాశ్వతంగా వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకొస్తే that is the best society in the world. I strongly believe. దానికోసమే పనిచేస్తున్నాం. ఇవన్నీ ఏ విధంగా పనిచేస్తాయి అనేది మళ్ళా ఒకసారి వస్తే, ఒక పక్క గవర్నమెంట్ అనేది వెల్త్ క్రియేట్ చేయడానికి జిఎస్టిపి, దేశం జీడిపి. మనం ఇక్కడ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాం, నేషనల్ లెవెల్లో గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని వారు ఇది చేస్తారు. దాన్ని ఎంతమంది జనాభా ఉంటే వాళ్ళకి డివైడ్ చేస్తే తలసరి ఆదాయం వస్తుంది. ఒకరికి ఎక్కువ ఆదాయం వస్తుంది, ఒకరికి తక్కువ ఆదాయం వస్తుంది. ఇవన్నీ వచ్చినప్పుడు ఎంత ఒకప్పుడు ఇండియా ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ గ్రో అయ్యాం. అప్పుడు అందరూ మనల్ని ఎగతాళి చేశారు, హిందూ గ్రోత్ రేట్ అని. అప్పుడు పెద్ద ప్రాజెక్టులు ఏం చేయలేకపోయాం. ఇప్పుడు గ్రోత్ రేట్ పెరిగింది. రెండోది ఫాస్ట్గా కూడా పోయే పరిస్థితి వచ్చేది. దీనివల్ల ఏంటి లాభాలు అన్నీ కూడా మీకు ఒకసారి చూస్తే, నేను అనుకున్న లక్ష్యానికి ప్రారంభించాం, దాని ఫలితాలు రాబోయే రోజుల్లో వస్తాయి. ఏ విధంగా నేను చేయబోతున్నానో, నా అప్రోచ్ ఏంటో ఆ రోజు చెప్పింది, ఇప్పుడు జరిగేది ప్రజలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే ప్రజల్ని పూర్తిగా భాగస్వాములు చేయడం. నేను చెప్పింది చాలామందికి అర్థం కాకుండా వాళ్ళ వ్యూస్ నా మీద రుద్దుతారు. మంచి వ్యూస్ అయితే నేను సిద్ధంగా ఉన్నాను. మొన్న మేము విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. దేశంలో ఫస్ట్ టైం పదహారు లక్షల మంది వ్యూస్ ఇచ్చారు వాళ్ళు. Not even national vision కూడా వికసిత భారత్కి అంతమంది ఇవ్వలా. ఆంధ్రాలో పదహారు లక్షల మంది ఇంటరాక్ట్ అయ్యారు, ఆన్లైన్లో పంపించారు. అవన్నీ తీసుకున్నాం. నేను మళ్ళీ ఆలోచించి పది సూత్రాలతో విజన్ తయారు చేశాం. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. మైక్ మైక్ కాబట్టి అండి. Okay, carry. ఇక్కడ ఫస్ట్ టైం మీకు హిస్టరీ కూడా పోతే మీకు ఒక ఐడియా ఉంటుంది. అందుకే రాష్ట్ర ప్రజలందరికీ కంపారిజన్ ఆఫ్ సదర్న్ స్టేట్స్, దక్షిణ భారతదేశంలో ఉండే స్టేట్స్తో కంపేర్ చేస్తున్నాం. ఇక్కడ గ్రోత్ సినారియో, జిఎస్టిపి ట్రెండ్స్, ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు first advanced estimates, population projections, ఇవి తీసుకొని బ్రాడ్గా ఒక కాన్సెప్ట్ తీసుకొని రాష్ట్ర ప్రజలకు ఏం జరుగుతూ ఉంది, ఈ ఏడు నెలల్లో ఏం చేయగలిగాం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్, నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే నాలుగు ఐదు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక. ఈ పక్క చూసినప్పుడు gross state domestic product in crores, share in G D P, national G D P కింద, population proportionate in country, share of population దాని మీద ఇది నెంబరు, ఇది percentage, per capita income, area in square kilometres. ఇక్కడ మీరు చూసినప్పుడు ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు ఉంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు నెక్స్ట్ వస్తుంది. పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు మంది, తెలంగాణ పదహైదు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటి, కేరళ పదకొండు లక్షల నలభై ఆరు వేల నూట తొమ్మిది, తమిళనాడు ఇరవై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఒకటి, కర్ణాటక ఇరవై ఐదు లక్షల ఏడు వందల ముప్పై మూడు. ఇక్కడికి వచ్చే కొన్ని మీరు చూస్తే షేర్ ఆఫ్ పాపుల్ ఇక్కడ ఇదైనాక షేర్ ఆఫ్ పాపులేషన్ చూస్తే ఇక్కడ పాపులేషన్లో ఐదు కోట్ల ముప్పై రెండు లక్షలు ఆంధ్ర, మూడు కోట్ల ఇరవై ఒక్క లక్షలు తెలంగాణ, మూడు కోట్ల అరవై లక్షలు కేరళ, ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు తమిళనాడు, ఆరు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు కర్ణాటక. అంటే ఇక్కడ చూసినప్పుడు ఐదు కోట్ల, ఇక్కడ తెలంగాణ వచ్చే పదహైదు లక్షలు వచ్చింది, పాపులేషన్ మూడు పాయింట్ ఎనిమిది ఒకటి. ఆంధ్రప్రదేశ్ పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేలు, ఐదు పాయింట్ మూడు రెండు. ఇక్కడికి పర్ క్యాపిటా వస్తే రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, తెలంగాణ మూడు లక్షల యాభై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు హైయెస్ట్ ఇన్ the country. ఇక్కడికి వచ్చినప్పుడు రెండు లక్షల ఎనభై ఒక్క వేలు కేరళ, తమిళనాడు మూడు లక్షల పదహైదు వేల రెండు వందల ఇరవై, కర్ణాటక మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు తొమ్మిది వందల ఇరవై ఆరు. ఏరియా చూస్తే నూట అరవై మూడు స్క్వేర్ థౌజండ్ స్క్వేర్ నూట అరవై మూడు వేల ఒక లక్ష అరవై మూడు వేల స్క్వేర్ కిలోమీటర్స్. ఇక్కడ వచ్చే తెలంగాణ ఒక లక్ష పన్నెండు వేలు, ఇక్కడ కేరళ ముప్పై ఎనిమిది వేల తొంభై, ఇక్కడ వచ్చే తమిళనాడు వచ్చే కొందికి ఒకటి ముప్పై, అంటే ఆంధ్ర కంటే తమిళనాడు తక్కువ. కర్ణాటక చూస్తే ఒక లక్ష తొంభై ఒకటి, తమిళనాడు జనాభా ఎక్కువ, ఏరియా తక్కువ. కర్ణాటక జనాభా ఏరియా కూడా ఎక్కువ ఉంది, ఆంధ్రాకు ఎక్కువ ఉంది, తెలంగాణలో ఆదాయం ఎక్కువ ఉంది. This is the scenario, మీకు ఒక ఐడియా కోసం. నెక్స్ట్, ఇది ఒక అందరికి అర్థం కావాల్సిన అవసరం ఉంది. జిఎస్టిపి అంటే ఏమనుకుంటారంటే మాకే సంబంధం అనుకుంటారు. జిఎస్టిపి అనేది gross domestic state domestic product, రాష్ట్ర సంపద. రాష్ట్ర సంపద పెరిగితే వ్యక్తిగత సంపద పెరుగుతుంది.